జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందము దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 వచనం, 22 వచనం, 23 వచనం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారు. ఏం పిలుస్తున్నారు? ప్రభువా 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 అని పిలిచే ప్రతివాడు పరలోకం వెళ్ళడంట. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్న మాట. కనుక దేవాది దేవుడైన యేసు ప్రభు అంటున్నాడు, మీరు ఎవరు నేను ఎరగనంటున్నాడు. అప్పుడు అంటున్నారు, నేను నీ పేరిట యేసు ప్రభువా నీ నామములో దయ్యాలు ఎలగొట్టలేదా, నీ పేరిట అద్భుతాలు చేయలేదా అని యేసు ప్రభుతోనే కొందరు అంటుంటే, యేసు ప్రభు అంటాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి, నేను మీరు ఎవరో ఎరగనంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అక్రమం విస్తరిస్తుందండి. ప్రపంచమంతా కూడా అక్రమం విస్తరించి అనేకుల ప్రేమ సల్లారుతుంది అని యేసు ప్రభు దేవుడు సెలవిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం, దేవుని వాక్యం, సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు బోధ, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం, 22వ వచనం, 23వ వచనం. ఈరోజు బతుకున్న సేవకులందరూ చదవండి, సువార్తికులందరూ చదవండి, క్రైస్తవులు, క్రైస్తవ నేతలందరూ చదివి మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి. ప్రతి ఒక్కరూ నేను దయ్యాలను ఎలగొట్టే వరం ఉంది, స్వస్థతపరిచే వరం ఉంది, నాకు ప్రవచించే వరం ఉంది అని నాతోటి జతపని వారు సేవకులు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు, విర్రవీగుతున్నారు, ఉప్పొంగుతున్నారు, పాంప్లెట్లు పోస్టర్లు వేస్తున్నారు. నాకున్నంత వరాలు, నాకున్నంత అభిషేకము ఎవరికి లేదు భూమి మీద అని చాలామంది గొప్పలు చెప్పుకొని సేవకులు, దేవుని సేవకులను తాలే పాస్టర్లే, రెవరెండ్లు, బిషప్పులే అతిశయపడుతున్నారు, చెడిపోతున్నారు, పడిపోతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు, దయ్యాలను ఎలగొట్టేది మంచిదే కదా, రోగాలను స్వస్థతపరిచేది మంచిదే కదా, అద్భుతాలు చేసేది మంచిదే కదా. కానీ ప్రభువైన క్రీస్తు సెలవిస్తున్నాడు, అక్రమము చేస్తున్నారు మీరు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి వెళ్ళిపోండి, మీరు ఎవరో నేను ఎరగను, ఎరగను, ఎరగనని యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు. చదువుతున్నారా బైబిల్ గ్రంథం?
చాలామంది అనవసరమైన చేష్టలు చేస్తున్నారు. దేవుని సేవకులే, ప్రభువైన యేసుక్రీస్తు సేవకులము, బోధకులము, పాస్టర్లము అనతోళ్ళు చాలా అక్రమంగా మైన చేష్టలు చేసి అక్రమంగా నడుచుకొని అక్రమంగా ఆస్తులు సంపాదిస్తున్నారు. అక్రమంగా ఆస్తులు, ఆస్తులు, ఆస్తులు సంపాదిస్తున్నారు. అక్రమంగా ఆస్తులు సంపాదించడానికన్నా దేవుని సేవ చేయటానికి బైబిల్ ట్రైనింగ్ చేసేది. చాలామంది సేవకులు బైబిల్ కాలేజీకి వెళ్ళి ట్రైనింగ్ చేస్తున్నారండి. ట్రైనింగ్, ట్రైనింగ్, ఒక్కొక్క తన ట్రైనింగ్లో చాలా రకాల ట్రైనింగ్లు చేస్తున్నారు. బైబిల్ ట్రైనింగ్ ఎందుకు ట్రైనింగ్ చేస్తున్నారు? యేసుక్రీస్తు దేవుడిని ప్రకటించడానికి ట్రైనింగ్ అవసరం లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆరాధించండి చెప్పడానికి ట్రైనింగ్ అవసరం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకోండి అని చెప్పడానికి ట్రైనింగ్ అవసరం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు జన్మ గురించి చెప్పడానికి, పునరుత్థానం గురించి, మరణం గురించి, రెండో రాకడ గురించి చెప్పడానికి ట్రైనింగ్ అవసరం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సంఘ పరిచర్య చేయాలంటే ట్రైనింగ్ అవసరం సేవకులకి. ఎందుకంటే చచ్చిన కాడ చచ్చిన దాని గురించి చెప్పాలా, పుట్టిన కాడ పుట్టిన దాని గురించి చెప్పాలా, పెళ్లి కాడ పెళ్లి దాని గురించి చెప్పాలా, ఇల్లు కాడ ఇల్లు పని గురించి చెప్పాలా. అంటే ఎన్ని సందర్భాల్లో ప్రార్థనలు జరుగుతావో, ప్రార్థన కూడికలు జరిగే సందర్భానికి సరిపోయే సందేశం, వాక్యం చెప్పాలి కనుక బైబిల్ ట్రైనింగ్ చేయాలి. బైబిల్ ట్రైనింగ్ చేయాలి కనుక బైబిల్ ట్రైనింగ్ చేసే ముందు సేవకునికి ఫస్ట్ మారు మనసు పొందాలి, యేసు ప్రభు నామములో బాప్తిసం పొందాలి, రక్షణ పొందాలి, పరిశుద్ధాత్మని వరమును పొందాలి, ప్రత్యేకమైన జీవితము జీవించాలి సేవకుడని వారు. దేవుని సేవకుడు అంతవరకు బైబిల్ ట్రైనింగ్ చేసిన, నాకు రెవరెండ్ సర్టిఫికేట్ ఉంది, నాకు బిషప్ సర్టిఫికేట్ ఉంది, నాకు ప్రవక్త సర్టిఫికేట్ ఉంది, నాకు డాక్టర్ సర్టిఫికేట్ ఉంది, నాకు సువార్తికుని సర్టిఫికేట్. సర్టిఫికేట్లు పట్టుకొని ఏం చేస్తారండి? నీ క్రియలు నా క్రియలు మారకుండగా, నీ ప్రవర్తన నా ప్రవర్తన మారకుండగా, నీ జీవితం నా జీవితం మారకుండగా ఫస్ట్ మనం మారి మన బ్రతుకు మార్చుకొని, మన జీవితం మార్చుకొని, లోకాశలను విడిచిపెట్టి, లోక కోరికలు విడిచిపెట్టి, లోక అలవాట్లను విడిచిపెట్టి ఒక కొత్త జీవితం, క్రీస్తును వెంబడించే జీవితం, క్రీస్తును ఘనపరిచే జీవితం, క్రీస్తును ఆరాధించే జీవితం, క్రీస్తు కొరకు బ్రతికే జీవితము జీవించిన వాడే నిజమైన సేవకుడండి. అతని ట్రైనింగ్ ఉన్నా సరే లేకున్నా సరే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని దృష్టికి నువ్వు ఎలాగా ఉంటున్నావు, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని దృష్టికి ఎలాగా నడుచుకుంటున్నావు, ఎలాగ బ్రతుకుతున్నావు, ఎలాగ ప్రార్థన చేస్తున్నావు, ఎలాగ సేవ చేస్తున్నావు, ఎలాంటి కోసమండి? దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవ అనేది డబ్బు సంపాదించేది కాదండి. దేవుని సేవ, దేవుని సేవ అని ఆస్తులు సంపాదించేది కాదండి. దేవుని సేవ, దేవుని సేవ అని పేర్లు సంపాదించేది కాదండి. దేవుని సేవ, దేవుని సేవ అని స్థిరాస్తులు సంపాదించేది కాదండి. దేవుని సేవ, యేసుక్రీస్తు దేవుని సేవ అంటే ఉండేది అమ్మి ఖర్చు పెట్టేది దేవుని సేవ. ఇల్లుంటే ఇల్లు అమ్మి ఖర్చు పెట్టి సేవ చేయాలా, కారున్నా అమ్మి సేవ చేయాలా, ఖర్చు పెట్టాలి. ఇల్లున్నా, కారున్నా, బైక్ ఉన్నా, లేదు భూమి ఉన్నా, ప్లాట్ ఉన్నా, బంగారు ఉన్నా, సేవకునికి ఏవైనా ఈ లోకంలో కొన్ని వస్తువులు ఉన్నా, లేదా ఆస్తులు పెద్దలు తాతల్లో మరి నాయనలో సంపాదించిన ప్రాపర్టీ ఆస్తులు, భూములు, దొడ్లు, ప్లాట్లు ఏమన్నా ఉంటే, గొర్రెనో బర్రెనో ఏమన్నా ఉంటే వాటిని అమ్మి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు ఖర్చు పెట్టి, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టి సువార్త సేవ చేసి ప్రభుని కనపరిచిన వాడు నిజమైన సేవకుడు. 12 మంది శిష్యులు అలాగనే చేశారండి. ఊకనన కానీ ఒట్టి మాటలు చెప్పాకండి, చుల్ల మాటలు చెప్పాకండి సేవకులారా, అబద్ధ మాటలు చెప్పాకండి, మోసం మాటలు చెప్పి డబ్బులు సంపాయకండి, ఆస్తులు సంపాయకండి. ఎప్పుడు చూసినా కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, సేవకి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని కానుకలు ఇచ్చే బోధలు చేస్తున్నారు. కానుకలు ఇచ్చే బోధ ఎట్ట చెప్తే కానుకలు ఇస్తారు, ఎట్ట చెప్తే బోధ డబ్బులు ఇస్తారని సేవకుడు ఆలోచించి బోధ చేస్తున్నారు. తప్పండి. ప్రభుయేసు క్రీస్తు వాక్యము చదువుతున్నారా? అక్రమగా ఆస్తులు సంపాదించే సేవకులారా, అక్రమగా బోధలు చేసే సేవకులారా, మారు మనసు పొందండి, ప్రభుయేసు క్రీస్తు దేవుని ఘనపరచండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము, 22వ వచనము, 23వ వచనము చదువుతున్నారా? అక్రము చేయువారులారా, నా యొద్ద నుండి వెళ్ళిపోండి, మీరు ఎవరో నేను ఎరగనని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. అక్రము చేయువారులారా, మీరు ఎవరో నేను ఎరగను, కనుక మీరు వెళ్ళిపోండి నా యొద్ద నుండి అన్నాడు. ఏం ప్రభు అంటావు? నీ నామమున మేము స్వస్థతలు చేయలేదా? నీ పేరిటనే కదా మేము దయ్యాలు ఎలగొట్టింది, నీ పేరిటనే కదా మేము అద్భుతాలు చేసింది, నీ పేరిటనే కదా మేము సూచక్రియలు చేసింది అంటే వాళ్ళందరూ అక్రమ చేయవాళ్ళంట. ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ప్రకటించండి అంటే దయ్యాలు ఎలగొట్టే వరం ఉంది, స్వస్థతపరిచే వరం ఉంది, దీవించే వరం ఉంది, నాకు ప్రవచించే వరం ఉంది, ప్రార్థన చేసే వరం ఉంది. ఇలాగా చెబుతున్నారండి సేవకులు చాలా మట్టుకు. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నారా? ఈరోజు బతికున్న భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. మారు మనసు పొంది చుల్ల మాటలు మానండి, అబద్ధాలు మానండి, మోసపాటలు మాట్లాడకండి. దేవుని కొరకు బతకండి, దేవుని సేవ కొరకు బతకండి. ఆస్తులు సంపాదించడానికి యేసుక్రీస్తు దేవుని సేవకు రావకండి. డబ్బు సంపాదించడానికి సేవకు రావకండి. బంగారు సంపాదించడానికి సేవకు రావకండి. కార్లు బైకులు సంపాదించడానికి సేవకు రావకండి. ప్లాట్లు సంపాదించడానికి యేసు ప్రభు సేవకు రావకండి. యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి ప్రజలు మోసం చేయకండి, మనుషులను మోసం చేయకండి, మనుషులకు అన్యాయం చేయకండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను, ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు. మరి దేవుని సేవకుడు ఒక్కొక్కడు కోట్లు సంపాదిస్తున్నాడు. పరలోక రాజ్యం వద్దా? దేవుని రాజ్యం వద్దా? నిత్య రాజ్యం వద్దా? భూలోకంలో మనుషులందరూ కూడా యేసుక్రీస్తు దేవుని వాక్యమేనండి. ఆస్తి ముఖ్యం కాదండి, డబ్బు ముఖ్యం కాదండి, దేవుని రాజ్యం ముఖ్యం, పరలోక రాజ్యం ముఖ్యం, నిత్య రాజ్యం ముఖ్యం, శాశ్వతమైన రాజ్యం యేసుక్రీస్తు దేవుని రాజ్యం మనకు కావాలి. కానీ డబ్బు ఆస్తులు ముఖ్యం కానే కాదు. ఈ లోకంలో కొన్ని అవసరం, ఒక ఇల్లు అవసరం, ఒక కారు అవసరం, ఒక బైక్ అవసరం, కట్టుకోవడానికి బట్టలు అవసరం, తిండి అవసరం. కానీ కోట్ల రూపాయలు అవసరం లేదు. చాలామంది భూమి మీద బతుకున్న వారు కోట్లు కోట్లు సంపాదించి నా ఇంత దేవుడు ఎవరు దీవించలేదండి, నా ఇంత దేవుడు ఎవరిని ఆశీర్వదించడు, నన్ను మాత్రమే దేవుడు ఆశీర్వదించినాడు అంటారు. ఇలా అబద్ధం మాటలు చెప్పకండి, మోసం మాట చెప్పకండి. అవిశ్వాసులకు ఆస్తులు లేవా, డబ్బులు లేవా, కారు లేవా, బైక్ లేవా? యేసుక్రీస్తు దేవుని పేరు తలవని ప్రజలు, యేసు ప్రభు పేరు ఉచ్చరించే మనుషులు, యేసు ప్రభుని ప్రార్థించిన ప్రజలకి మస్తు ఆస్తులు, డబ్బులు, కోట్ల కార్లు అన్నీ ఉన్నాయి. చూడండి, మీ ఇంటి ముందర, ఇంటి వెనక వారికి లేవా? అవి దీవెన, ఆశీర్వాదమా? భూలోకంలో మనుషులందరూ కూడా దేవుని పిల్లలే. ఈరోజు బతికిన వారందరూ కూడా సృష్టికర్తైన క్రీస్తు పిల్లలే. కానీ దేవుని బిడ్డలారా, సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, బతుకున్న మనుషులారా, నీ ద్వారా నీ సాక్ష్యం బాలేక, నా సాక్ష్యం బాలేక లోకంలో క్రీస్తు నామం అవమాన పాలవుతుంది, క్రీస్తు నామం ఎక్కిరించ పాలవుతుంది, క్రీస్తు నామం ఎగతాళి చేయబడుతుంది. నీ ద్వారా, నా ద్వారా క్రీస్తు మహిమపరచబడాలి, క్రీస్తు ఘనపరచబడాలి, క్రీస్తు నామం హెచ్చించబడాలి. కానీ నీ ద్వారా, నా ద్వారా సాక్ష్యాలు బాలేక, సేవకుల బతుకులు బాలేక, క్రైస్తవుల బతుకులు బాలేక, క్రైస్తవుల సాక్ష్యాలు సరి లేవండి. కనుక ఈరోజు బతుకున్న అందరూ కూడా, స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి, సువార్తికులందరూ మారు మనసు పొందండి. నాతోటి జతపని వారు, సేవకులు, పాస్టర్లందరూ కూడా మారు మనసు పొంది ఈ రోజు నుండి ఒక నూతన జీవితం, ఒక నూతనమైన నడక, నూతనమైన మాట, నూతనమైన ప్రవర్తన, నూతనమైన జీవితాన్ని ప్రారంభించి క్రీస్తుని ఘనపరచండి, క్రీస్తుని ఘనపరచండి. సాక్ష్యాన్ని కాపాడుకోనండి దేవుని బిడ్డలారా. సాక్ష్యం, సాక్ష్యం చాలా ముఖ్యమైనది. నువ్వెంత సేవ చేస్తున్నావు, ఎంత పెద్ద చర్చి ఉంది, ఎంత పెద్ద కారు ఉంది, ఎంత పెద్ద సేవకుడు అనేది ముఖ్యం కాదు. నీ సాక్ష్యం, నా సాక్ష్యం ఎలాగుంటుంది? సాక్ష్యం, సాక్ష్యం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న సాక్ష్యం, యేసుక్రీస్తు దేవుని సేవకుడైన సాక్ష్యం, క్రైస్తవుడైన సాక్ష్యం, క్రీస్తుని ఆరాధిస్తున్న బిడ్డలనే సాక్ష్యం, సాక్ష్యం చాలా ముఖ్యం. 12 మంది శిష్యుల సాక్ష్యము చూడండి. వాళ్ళ ఆస్తులను అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సేవకి, కొత్త నిబంధన సంఘ పరిచర్యకి ఖర్చు చేసి హతసాక్షులైపోయారండి. వాళ్ళ సాక్ష్యం నేటి వరకే నిలబడింది. వాళ్ళ త్యాగం బట్టి క్రీస్తు నీకు నాకు దొరికాడు.
అపోస్తులు 12 మంది శిష్యులు ఎలాంటి సువార్త చేశారు, ఎలాంటి సేవ చేశారు? వాళ్ళు ఏమైనా ఆస్తులు సంపాదించారా? 12 మంది శిష్యులు ఎన్ని అద్భుతాలు చేశారు, ఎన్ని స్వస్థతలు చేశారు, ఎన్ని సూచక్రియలు చేశారు, ఎన్ని మహాత్మకార్యాలు చేశారు, ఎంతమంది సచ్చినోళ్ళు బతికిచ్చారు. వాళ్ళు డబ్బు కోసం సేవ చేయలేదండి, ఆస్తుల కోసం సేవ చేయలేదు. చాలామంది సేవకులు రకరకాల డిమాండ్ చేస్తున్నారు డబ్బుల కొరకు. ప్రభువైన యేసుక్రీస్తు ఎట్టయితే డబ్బు వస్తుంది, ఏ డబ్బు చేసే కూలిపోండి, కూలిపోండి, గాసం చేయండి, బిజినెస్ చేయండి, వ్యాపారం చేయండి, సేవ చేయకండి. సేవ పేరు చెప్పి ఆస్తులు సంపాదించిన వాడు దళిద్రుడు, పనికిరానోడు, బుద్ధి లేని సేవకుడు అంట నేను. దేవుని బిడ్డలారా, నా లెక్క బ్రతకండి. నాను 35 సంవత్సరాల నుండి ప్రభు అయిన క్రీస్తు సేవలు ఉంటున్నా, నాకేమి లేదండి. తులం బంగారు లేదు, గజం భూమి లేదు, నా దగ్గర 1000 రూపాయల కాగితం లేదండి, డబ్బు లేదు, ఏమి లేవు, ఆస్తులు లేవు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు బ్రతుకుతున్నామండి, ఆరాధిస్తున్నాం. మా తాతలు ముత్తాతలు డబ్బులు సంపాయలేదా, ఆస్తులు సంపాయలేదా, పొలాలు సంపాయలేదా, కార్లు సంపాయలేదా? మస్తు సంపాదించారు. మరి మాకు ఈరోజు ఏమీ లేదు. ఎందుకని అమ్మేసినాం. మా అమ్మ మొన్న 4 ప్లాట్లు అమ్మి కూడా, నేను అమెరికా మీద మా అమ్మ భూమిని అమ్మిపోయాను. మా అమ్మ 4 ప్లాట్లు అంతే అమ్మేసి ఖర్చు పెట్టుకుని పోయాను. అమెరికాకి డబ్బుల కొరకు వాళ్ళ నేను వెళ్ళి సువార్త చెప్పి ప్రార్థన చేసి తిరిగి వచ్చిన, నా ఖర్చు నేను పెట్టుకుంటాను. భూలోకంలో ఎక్కడ పోయినా, ఎక్కడ సువార్త చెప్పిన పోయినా, ఎక్కడ యేసుక్రీస్తు దేవుని బోధ చెప్పిన పోయినా ఖర్చు నాదే. ఎవ్వరికి నేను భారంగా ఉండను. 100 రూపాయలు ఆశించను, పిడికడ భూ ఆశించను, గ్లాసు నీళ్ళు ఆశించను. నా ఖర్చు నాదే. అట్లయితేనే నేను వాక్యం చెప్పనిగలుగుతా. నా ఛార్జీ నాదే. భూలోకంలో ఏ దేశానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా నా ఖర్చు నేను పెట్టుకొని క్రీస్తు బోధ చేసి వస్తా. డబ్బు కొరకు వెళ్ళనండి, ఆస్తి కొరకు వెళ్ళను, తిండి కొరకు, బట్టల కొరకు నేను ఎక్కడికి వెళ్ళను. కనుక ఈరోజు బతుకున్న సేవకులందరూ నన్ను చూసి నేర్చుకొని నాలక సేవ చేయండి, నాలక బ్రతకండి, క్రీస్తుని ఘనపరచండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 వచనం, 22 వచనం, 23 వచనం చదవండి, మారు మనసు పొందండి. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.